ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అతః అష్టాదశోధ్యాయః 18వ అధ్యాయము. మోక్ష సన్యాసయోగ, మోక్ష సన్యాస యోగము. ఈ అధ్యాయం యొక్క పేరు మోక్ష సన్యాస యోగము. మోక్షమనగా విడుదల, బంధము నుండి విడుదల, సాంసారిక దుఃఖము నుండి, జనన మరణముల నుండి విడుదల, అనగా బంధ విముక్తి అని భావము. అట్టి బంధ విమోచన రూపమగు కైవల్యము మోక్షము త్యాగము చేతనే లభించును. త్యాగమను అనిన సన్యాసమనిన రెండును ఒకటియే. త్యాగము సన్యాసము అనగా వాస్తవముగా దృశ్య భావన పరిత్యాగము, సర్వసంగ పరిత్యాగము, ప్రపంచము, దేహము, మనస్సు ఇత్యాది సమస్త దృశ్య వస్తువుల యొక్క సంగమును పరిత్యజించి మోక్షరూపుడగు భగవాను ఒక్కరినినే, ఆత్మవస్తువునొక్కదానినే శరణు పొందవలెను. దృశ్యరూప సంబంధమైన భావన అంతయు ఏ క్షణమున మనుజుడు త్యజించి వేయునో ఆ క్షణముననే అతడు దృక్ వస్తువగు ఆత్మగనే శేషించును. అది ఏ మోక్షస్థితి అనగా క్షేత్రమును త్యజించుటచే క్షేత్రజ్ఞుడు శేషించునని భావము. దృశ్య సన్యాసము చే దృగ్రూపమగు మోక్షము దైవము ఆత్మ లభించునని అర్థము. ఈ ప్రకారముగా సన్యాసము వలన, త్యాగము వలన, సర్వ దృశ్య వస్తు సంగ పరిత్యాగము వలన మోక్షము లభించునని బోధింపబడిన అధ్యాయమగుట వలన దీనికి మోక్ష సన్యాస యోగము అని పేరు వచ్చినది. మోక్ష సన్యాసమునకు మరి ఒక అర్థము, మోక్షమనగా దైవము, భగవంతుడు. సన్యాసమనగా సమస్త కర్మలను అర్పించుట. సమస్త కర్మలను ఆ కర్మల యొక్క ఫలములను భగవంతునకు అర్పించుటయే మోక్ష సన్యాసమనియు చెప్పవచ్చును. ఇంకొక అర్థము వచ్చి మోక్షమును సన్యసించుట, వదులుట మోక్ష సన్యాసము. ప్రతివారును మోక్షమును కోరురే కాని వదలరు కదా అనిన కోరునది ఎవరు? మోక్షమును కోరునది బంధమున ఉన్నవారే. బద్ధుడే ముక్తిని కోరును. కానీ గీత 17వ అధ్యాయమునందు తెలుపబడిన అఖండమగు బోధను జీర్ణించుకొనిన వాడు ఇక బద్ధుడెట్లగును?
అజో నిత్య శాశ్వతోయం పురాణో అని నిత్య సత్య సనాతనుమగు తన ఆత్మనెరింగిన వానికి ఇక బంధమెచ్చట? బంధమే లేనప్పుడు ఇక మోక్షమును గూర్చిన ప్రశ్నయే ఏచట? కాబట్టి అట్టి ముక్త స్థితిలో జీవుడు మోక్ష భావనను కూడా త్యజించి వేయుచును, సన్యసించి వేచును. ఏలనిన అతడి తానే మోక్షరూపుడై వెలయును. లేక అట్టి 17 అధ్యాయముల బోధను చక్కగా అనుభూతము నడుచుకొనినచో భగవానుడే అతనికి మోక్షమును ప్రసాదించును. కావున మోక్షమును గూర్చిన సంకల్పమే అతనికి అనవసరము. అతడి మోక్ష సంకల్పము అతడు త్యజించి వేయవచ్చును. అది ఏ మోక్ష సన్యాసము. ఇంతవరకు 17 అధ్యాయములందు తెలుపబడిన బోధలన్నీ ఈ అధ్యాయమున సంక్షేపముగా తెలుపబడినవి. మరియు ఇదివరకు ఏవైనా బోధలు విడిచియుండిన అవియూ ఈ చోట సంపూర్తి చేయబడినవి. కావున ఈ అధ్యాయమును గీతాసారమని గాని సంక్షిప్త గీత అని గాని చెప్పవచ్చును. ఇట్టి అపూర్వ ఆధ్యాత్మ బోధలను బడిసిన వాడిక ముక్తి నొందక నుండునా? కావున అట్టి వాడిక మోక్షమును గూర్చిన సంకల్పమును త్యజించవచ్చును, అనగా మోక్ష సన్యాసమును గావించవచ్చును. ఇట్టి భావమును సూచించునది అగుట చేత దీనికి మోక్ష సన్యాస యోగమును పేరుగా కూడా ఉండవచ్చును. ఇంతదనకు చెప్పబడిన 17 అధ్యాయముల యొక్క పేర్లు జ్ఞానయోగమని, కర్మయోగమని, భక్తి యోగమని ఈ ప్రకారంగా నుండుట బట్టి ఆయా పేర్ల యొక్క అర్థము జ్ఞానముచే భగవదైక్యము అని, కర్మచే భగవదైక్యమని, భక్తిచే భగవదైక్యమని కలుగజేయు పద్ధతులను తెలుపు అధ్యాయములని చెప్పుకొనచుంటిమి. అట్లే ఇచట మోక్ష సన్యాసమని చెప్పునప్పుడు మోక్ష సన్యాసమును క్రియ ద్వారా భగవదైక్యమును సిద్ధింపచేయు యోగమని ఈ అధ్యాయమును గూర్చి చెప్పవలసి వచ్చును. ఈ ప్రకారముగా సాక్షాత్ మోక్ష స్వరూపమగు ఆ మోక్షప్రదమగు సన్యాసము ద్వారా, త్యాగము ద్వారా, లేక భగవదర్పణము ద్వారా, సర్వసంగ పరిత్యాగము ద్వారా యోగము సిద్ధించునని తెలుపు అధ్యాయమగుట చేత దీనికి మోక్ష సన్యాస యోగము అని పేరు కలిగి ఉండవచ్చు. సన్యాసముచే, త్యాగముచే, సర్వసంగ పరిత్యాగముచే మోక్షము లభించును. మోక్షమును కూడా సన్యసింపుము, మోక్షరూపుడగు భగవంతునకు సర్వకర్మలను సన్యసింపుము అని బోధించిన అధ్యాయమొకటి చేత దీనికి మోక్ష సన్యాస యోగం అని పేరు వచ్చినది. మోక్షప్రదమగు లేక మోక్షరూపమగు సన్యాసమగు చే భగవదైక్యము సిద్ధించును.
పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయమునకు గల సంబంధము. ఇంతదనుక శ్రీకృష్ణ పరమాత్మ అనేక యోగములను గురించి అర్జునునకు బోధించుచూ వచ్చిరి. అవి అన్నీయు వినిన పిదప అర్జునునకు వాని అన్నిటి యొక్క సారమును తెలుసుకొన కుతూహలము కలిగి సన్యాసము యొక్కయు త్యాగము యొక్కయు తత్వమును గూర్చి భగవానుని ప్రశ్నించెను. అర్జునుని ఆ ప్రశ్నతో ఈ అధ్యాయము ప్రారంభమగుచున్నది. ఇది చివరి అధ్యాయమగుట వలన ఇంతవరకు బోధింపబడిన తత్వములన్నిటి యొక్క సారము ఈ అధ్యాయమునందు చెప్పబడుచున్నది. అర్జున ఉవాచ 1వ శ్లోకము. సన్యాసస్య యో మహాబాహో తత్వమిచ్చామి వేదితుం త్యాగస్య చ ఋషికేశ పృథక్కేశీ నిషూదన. అర్జునుడు చెప్పెను, ప్రశ్నించెను, గొప్ప భుజములు గలవారును ఇంద్రియముల యొక్క నియామకులను కేశి అని రాక్షసుని సంహరించిన వారునకు ఓ కృష్ణ, సన్యాసము యొక్కయు త్యాగము యొక్కయు యథార్థము తెలుసుకొన కోరుచున్నాను. కావున ఈ రెండిటినీ వేరువేరుగా నాకు చెప్పుడు. వ్యాఖ్య. గీతయందు ఇంతదనుక అనేక ప్రసంగములందు శ్రీకృష్ణ పరమాత్మ ఈ సన్యాస త్యాగ శబ్దములను వాడుచూ వచ్చిరి. కానీ వానిని గూర్చిన వివరణమును తెలిపి ఉండలేదు. 3వ అధ్యాయమున 30వ శ్లోకము, 4వ అధ్యాయమున 20వ శ్లోకము, 4వ అధ్యాయమున 41వ శ్లోకము, 9వ అధ్యాయమున 28వ శ్లోకము, 12వ అధ్యాయమున 6వ శ్లోకము, 12వ అధ్యాయమున 11, 12, 16 శ్లోకములు, 1వ అధ్యాయమున 25వ శ్లోకం. ఇందువలన అర్జునునకు వాని వివరములు తెలుసుకొనవలనని కాంక్ష ఉదయింప వానిని గూర్చి భగవానుని ఇట్లు ప్రశ్నించెను. కేసి అనగా గుర్రపు మూతి గల కేసి అని రాక్షసుడు నోరు తెరుచుకొని శ్రీకృష్ణుని వైపుకి యుద్ధమునకు రాగా శ్రీకృష్ణుడు అతనిని నోటిలో తన చేతిని జూర్చి దానిని పెరగనివ్వగా అంతటా ఆ రాక్షసుడు నోరు బ్రద్దలై చనిపోయెను. ఉపనిషత్తులందు సన్యాసము త్యాగము రెండునూ మోక్షమునకు హేతువులను చెప్పబడినది. త్యాగేనైకే అమృతత్వమానుషు సన్యాసయోగ్యాజత మశుద్ధతత్వాః ఇత్యాది వాక్యములు అనేకములు ఉపనిషత్తులందు కలవు. ఈ శ్లోకమున అర్జునుడు భగవానుని మూడు విశేషణముల ద్వారా సంస్తుతించుచు సంబోధించెను. ఇట్లు స్తుతిచే అతడు తన భక్తి భావమును బాగుగా వెల్లడించెను. ఈ ప్రకారముగా వినయాన్వితుడై పరిపూర్ణ భక్తి భావ సమన్వితుడై ప్రశ్నించుటచే పరిప్రశ్న అందురు.
శిష్యుడు గురువు దగ్గర ఈ విధముగానే శ్రద్ధాభక్తులతో మెలుగవలెను. అట్టి వర్తనచే గురువు సంతోషించి శిష్యుని శ్రేయము కొరకై జ్ఞానమును బోధను వర్షించురు. ప్రశ్న: అర్జునుడు భగవానుని వలన ఏ ఏ విషయములను ఎరుంగగోరెను? ఉత్తరము: సన్యాసము, త్యాగము అనే రెండిటి యొక్క తత్వము ఎరుంగగోరెను. అర్జునుని ఆ ప్రశ్నకు భగవానుడు సమాధానమొసంగుచున్నారు. శ్రీ భగవానువాచ రెండవ శ్లోకము. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. శ్రీ భగవంతుడు చెప్పెను, ఓ అర్జున, కామ్యకర్మలను వదులుటయే సన్యాసమని కొందరు పండితులు చెప్పుదురు. మరికొందరు పండితులు సమస్త కర్మముల యొక్క ఫలమును త్యజించుటయే త్యాగమని వచించుదురు. వ్యాఖ్య: గీతయందు సన్యాసమనగా సమస్తమును త్యజించి అడవులకు పోవుట అని చెప్పబడలేదు. కామ్యకర్మలను త్యజించుటయే సన్యాసమని చెప్పబడినది. అనగా ఇట్టి సన్యాసమును గృహస్థులు కూడా ఆచరించవచ్చునన్నమాట. నిష్కామ కర్మలను ఆచరించువాడు, కామ్యకర్మలను త్యజించువాడు సన్యాసియే అని అర్థము. అట్లే సమస్త కర్మల యొక్క ఫలమును త్యజించువాడు కూడా అతడు ఏ ఆశ్రమమందున్నప్పటికీ త్యాగియే అగును. ప్రశ్న: సన్యాసమనగానేమి? ఉత్తరము: కామ్యకర్మలను వదులుటయే సన్యాసము. ప్రశ్న: త్యాగమనగానేమి? ఉత్తరము: సమస్త కర్మల యొక్క ఫలమును వదులుటయే త్యాగము. కర్మను గూర్చిన కొందరి అభిప్రాయములను చెప్పుచున్నారు. మూడవ శ్లోకము. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదాన తపః కర్మ న త్యాజ్యమితి చాపరే. కొందరు బుద్ధిమంతులు సాంఖ్యులు దోషము వలె కర్మ విడిచిపెట్టదగినదని చెప్పుదురు. మరికొందరు యజ్ఞము, దానము, తపస్సు మున్నగు కర్మలు విడవదగినవి కాదు అని చెప్పుదురు. వ్యాఖ్య: కర్మ ఉపాధికి శరీర ఇంద్రియ మనంబులకు సంబంధించినది కావున ఉపాధి భ్రాంతిజన్యమైనది కనుకను ఆత్మ సర్వసాక్షి కావునను కర్మ దోషము పగిది త్యజింపదగినది అని కొందరి మతము. కర్మ బొత్తిగా వదిలినచో జీవునకు చిత్తశుద్ధి ఎట్లు కలుగుననియు అసలు దేహయాత్రయే ఎట్లు జరుగుననియు భావించిన వారై కొందరు చిత్తశుద్ధి కర్మలకు తపోయజ్ఞ దానాది కర్మలు వదులదగినవి కావు అని చెప్పుదురు. ఈ ప్రకారముగా జనులలో కర్మను గూర్చిన భిన్నాభిప్రాయములను భగవానుడు వ్యక్తపరిచి ఈ విషయమున తన యొక్క నిర్ణయమును రాబో శ్లోకమున తెలియజేయుచున్నారు. ప్రశ్న: కర్మను గూర్చి కొందరి అభిప్రాయమేమి? ఉత్తరము: కొందరు కర్మను దోషము వలె త్యజించవలెననియు మరికొందరు తపోయజ్ఞ దానాది కర్మలను త్యజించరాదనియు చెప్పుదురు.